ఆటో డబ్బులు వచ్చాయి, రైతు భరోసా డబ్బులు వచ్చాయి, రుణమాఫీ డబ్బులు వచ్చాయి. మాకు జగన్ వల్ల మాకు అంతా మేలే జరిగింది. మళ్ళీ అతనే వస్తాడని నమ్ముతున్నాం మేము. అంటే మామూలుగా ఆటో డబ్బుల కంటే ఆటో బాగు చేయించుకున్నాం. అమ్మఒడి డబ్బులు అంటే పిల్లల ఫీజులు కట్టాం.
హ్మ్.
మరి రైతు భరోసా ఈ రైతు భరోసా డబ్బులు అంటే మామూలుగా అక్కడ మాకు భూములు అవి ఉన్నాయి, వాటికి విత్తనాలకి అన్నిటికి మేము ఓడుతాం. అది
అదే స్కూల్స్
వైఎస్ ఆసరా ఆసరా రుణమాఫీలు.
రుణమాఫీలు అన్నా సరే మరి పొదుపులు అవి కట్టుకుంటాం అవి కూడా మరి. అది
ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయండి? ఇప్పుడు అంటే చాలామంది అబ్జర్వ్ చేశారు.
పిల్లలు మా పిల్లలు ఇద్దరు కాలేజీనండి, అమ్మఒడే పడుతుంది.
మరి అమ్మఒడి ఎలా ఉంది మరి? అంటే మా అది ఏ విధంగా యూజ్ చేసుకున్నారు అమ్మఒడి? అంటే ఇప్పుడు గతంలోని స్కూల్స్ అంటే ఇప్పుడు డ్రెస్ చాలా ఇబ్బంది పడేవారు.
అమ్మఒడి
అంటే ఇప్పుడు ఫుడ్ విషయంలో కానివ్వండి.
ఫుడ్ విషయం పర్వాలేదండి, బట్ట విషయం ఏంటి, షూ విషయం, బ్యాగులు అన్నీ బాగా ఇస్తున్నాడండి. స్కూల్ పిల్లలకి అందరికీ బాగా చూస్తున్నాడు.
మరి వచ్చే మరి వచ్చే ఎన్నికల్లో ఎవరికి మీరు మద్దతు ఇస్తారు అనుకుంటారు?
మేము వచ్చే ఎన్నికల్లో జగన్కే ఇస్తామండి మేము.
మరి చంద్రబాబు అంటే ఇలాంటి ఏం చేశారండి గతంలో?
చంద్రబాబు నాయుడు మాకు ఏం చేయలేదండి, కానీ ఇతను వచ్చాక అందరికీ కూడా అన్ని పథకాలు వస్తున్నాయి.
మరి ఈసారి పవన్ కళ్యాణ్ వస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గురించి అసలు ఏంటి అసలు?
మా పవన్ కళ్యాణ్ మేము వేయనండి ఓటు, మా జగన్కే వేస్తామండి vote.
Please subscribe dot news.